سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
యస్సిర్ లి అమ్రి వహలుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. మేరే భాయి బుజుర్గో దోస్తో, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ మనందరిపైన ఉంది కనుక అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరికీ కూడా ఇషా నమాజ్ జమాత్తో చదువుకునే భాగ్యాన్ని ప్రసాదించాడు. అల్లాహ్ తబారక్ తాలా మనందరికీ జీవితాంతం ఐదు పూట్ల నమాజుని తూచా తప్పకుండా ఆచరించేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. మేరే భాయి బుజుర్గు దోస్తో, అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీదులో ఈ విషయాన్ని ప్రస్తావించాడు. ఆ విషయం ఏమిటంటే, ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముత్తఖీన్, అల్లాహ్ వారిని ప్రేమిస్తాడు ఎవరైతే అల్లాహకు భయపడతారో, ఎవరైతే అల్లాహకు భయపడతారో. అల్లాహ్ యొక్క భయం ఎలాంటి వరం అంటే, హజరత్ అబూజర్ రదియల్లాహు తాలాన్హు గారితో అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఏ అబూజర్, మీరెక్కడ ఉన్నా అల్లాహకు భయపడండి, దాని ద్వారా మీరు పాపాల నుంచి రక్షించబడతారు అన్నారు. అల్లాహ్ యొక్క భయం ఉంటే మనిషి పాపాల నుంచి రక్షించబడడం చాలా సులభం. ఎందుకంటే పాపం అనేది ఉంది కదండి, పాపం మనిషి చేసేటువంటి చెడు పని ఏదైతే షరియత్ అంటే ఇస్లాం ధర్మంలో అది తప్పుగా చెప్పడం జరిగిందో, పాపముగా పరిగణించడం జరిగిందో, ఆ పని చేయడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. పాపం చేయడం వల్ల చాలా నష్టాలు. అన్ని నష్టాల్లో పెద్ద నష్టం ఏంటంటే, పాపము చేసేవానితో అల్లాహ్ అయిష్టపడతాడు. ఏంటి? పాపం చేసేవాడితో అల్లాహ్ అయిష్టపడతాడు, ఇష్టపడ్డాలే.
అయిష్టపడతాడు.
ఎందుకంటే పాపం వల్ల మనిషి అతడి యొక్క ఆత్మ మీదన్నా ద్రోహం చేసుకుంటాడు, లేదా తనలాంటి ఇతర జీవినైనా బాధ పెడతాడు. అదే పాపం. పాపం అంటే ఒకటి ఆత్మ మీదన్నా దౌర్జన్యం చేసుకోవడం, లేదా తనలాంటి ఇతర జీవిని బాధ పెట్టడమే పాపం.
ఈ పాపం వల్ల ఏమవుద్దండి అంటే అల్లా ఖురానీ మజీదులు అంటాడు, దాని సారాంశం ఏమిటంటే కల్లా బల్రాన అలా కులూబిహిం, వారి యొక్క హృదయాలు నల్లగా మారిపోయాయి. ఎందుకు అంటే వారు చేసిన పాపాలు కారణంగా వాళ్ళ హృదయాలు నల్లగా మారిపోయాయి. ఎలా మారిపోయాయి? వాళ్ళ హృదయాలకు తుప్పు పట్టేసింది. దానివల్ల ఏమవుతుందంటే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఎప్పుడైతే ఒక దైవ విశ్వాసి, ఒక ముస్లిం పాపం చేస్తాడో అతడి హృదయం మీద ఒక నల్లని మచ్చ ఏర్పడుతుంది అన్నారు. అతడు గనక తౌబా అంటే అల్లాతో క్షమాపణ చే వేడుకోవడం చేయకపోతే ఆ మచ్చ అలా ఉండిపోద్ది. ఇంకో పాపం చేస్తే ఆ హృదయం మీద ఇంకో మచ్చ పడుతుంది, నల్లటి మచ్చ. ఇంకో పాపం చేస్తే ఇంకో మచ్చ. ఎంతవరకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, వారి హృదయాలు నల్లగా మారిపోతాయి అన్నారు. అప్పుడు వారి యొక్క మనసుల మీద మంచి మాట ప్రభావం పడదు. మంచి మాట ప్రభావం పడదు అసలు. ఎవరన్నా ఏమన్నా మాట చెప్పినా ఆ చెవుల దాకా వెళ్తుంది తప్ప లోపలికి వెళ్ళదు. దేనికి? పాపం చేయటం వల్ల. ఆ పాపంకి మనిషి దూరంగా ఉండాలి అంటే ఒక కవచం ఏమిటంటే అది అల్లా యొక్క భయం. అల్లా యొక్క భయం. ఎప్పుడైతే మనిషికి అల్లా యొక్క భయం ఉంటుందో మనిషి పాపం చేయడు. మనిషి ఏం చేయడు? పాపం చేయడు. పాపాలలో ఘోరమైన పాపం దేనికైతే క్షమాపణ లేదో అది షిర్క్. అది దాని తర్వాత ఘోరమైన పాపం తెలిసి నమాజుని వదిలేయడం. తెలిసి నమాజుని వదిలేయడం. కితాబుల్ కబాయిర్ అని ఒక పుస్తకం ఉంది, కితాబుల్ కబాయిర్. దాంట్లో ఒక వృత్తాంతం రాయబడి ఉంది. ఆ వృత్తాంతం యొక్క సారాంశం ఏమిటంటే,